అందరికీ Mahajana Rashtra Samithi. గొడవ చేసినోడు, గొడవపడ్డోడు, ఈవీఎం మిషన్ మిషన్ను పగలగొట్టినోడు ఎవరికి కనపడకుండా దొరకకుండా పోలీసు వాళ్ళకు వెంటనే హైకోర్టు వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకొని కోర్టు వారు ఆరో తారీఖు వరకు అతన్ని ఏమీ చేయకూడదు అనడం. ఇక్కడేమో ఈసీ సిఇఓ మాత్రం అక్కడ అతను ఎక్కడ కనపడినా కూడా వెంటనే అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయండి అన్నమాట బాగానే ఉంది. అక్కడ ఆరో తారీఖు వరకు అతన్ని ఏం చేయకూడదు అనే మాట బాగుంది. మళ్ళీ షరతులు, అతని నియోజకవర్గంలో మాత్రం అతను ఉండకూడదు, వేరే చోట ఉండాలి. ఇలాంటివన్నీ చట్టము ఈ విధంగా మాట్లాడడం వల్ల ప్రజలకు ఏ విధంగా ఏ విధమైన భరోసా ఇస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి.